హాయ్ అండి, welcome back to my channel. నేను మీ rajya lakshmi. ఈరోజు మన రెసిపీ టిఫిన్స్లోకి చట్నీ అండి. టమాటో, ఆనియన్, ఎండుమిర్చితో చేసుకునే ఈ చట్నీ ఇడ్లీలోకైనా దోశలోకైనా చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ టేస్టీ చట్నీ కోసం ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకోవాలి. ఒక స్పూను ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక ఐదు నుంచి ఆరు వరకు వెల్లుల్లి రెబ్బలను తీసుకొని ఆయిల్లో వేసుకోవాలి. వెల్లుల్లి కొంచెం ఫ్రై అయ్యాక ఒక ఐదు ఎండుమిర్చిని కూడా తీసుకోవాలండి. ఎండుమిర్చి కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత ముందుగా కట్ చేసి ఉంచుకున్న ఒక రెండు మీడియం సైజు ఆనియన్ ముక్కలను ఇందులోకి తీసుకోవాలి. ఆనియన్ను దోరగా ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత ఒక పెద్ద టమోటాని ముక్కలుగా చేసి వేసుకోవాలి. టమోటా బాగా స్మూత్గా అయ్యేంత వరకు వేయించుకోవాలి. టమాటా స్మూత్గా అయ్యాక కొంచెం చల్లారనిద్దాం. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి మనం వేయించి ఉంచుకున్న ఆనియన్ టమాటా మిశ్రమాన్ని ఇందులోకి వేసుకుందాము. ఈ టమాటా ఆనియన్ అంతా వేసిన తర్వాత మనకి టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ను కూడా వేసుకోవాలండి. నేను ఒక ఒక టీ స్పూను సాల్ట్ను వేసుకున్నాను. ఇదైతే కరెక్ట్గా సరిపోతుంది. సాల్ట్ వేసాక దీన్ని మెత్తని పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలి. చూసారుగా ఎంత స్మూత్గా ఉందో. ఇలాగా మిక్సీ పట్టి ఈ మిశ్రమాన్ని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు పోపు కోసం స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని అందులోకి ఒక స్పూన్ ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ హీట్ అయిన తర్వాత కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర వేసుకొని అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత కొంచెం పచ్చిశనగపప్పును కూడా వేసుకుందాము. పచ్చిశనగపప్పు ఫ్రై అయిన తర్వాత కరివేపాకును వేసుకుందాము. కరివేపాకు కూడా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా మిక్సీ పెట్టి ఉంచుకున్నాం కదండి చట్నీ, ఆ చట్నీని ఇందులోకి తీసుకోవాలి. చట్నీ వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ పోపు మొత్తం చట్నీకి పట్టే విధంగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ చట్నీని వేరొక సర్వింగ్ ప్లేట్లోనికి సర్వ్ చేసుకుందాము. చట్నీ చాలా టేస్టీగా ఉంటుందండి. ఇడ్లీలోకైనా, వడలోకైనా, దోశలోకైనా, ఏ టిఫిన్లోకైనా కానీ సూపర్ కాంబినేషన్ ఇది. మరియు చాలా సింపుల్గా అండ్ ఈజీగా చేసుకునే రెసిపీ అండి ఇది. మార్నింగ్ టిఫిన్లోకి ఈ చట్నీని చాలా తక్కువ టైంలో ఈజీగా చేసుకోవచ్చండి.
ఈ రెసిపీ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు నచ్చితే ఈ రెసిపీని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈ రెసిపీని మీరు కూడా ఒకసారి మేము చేసిన పద్ధతిలో ప్రయత్నించండి. మీకు ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. కొత్తగా మా ఛానల్ చూసే వాళ్ళైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూసిన ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మాకు ఇంకా మంచి మంచి రెసిపీస్ చేయాలనిపిస్తుంది. ఇంకొక టేస్టీ అండ్ హెల్దీ రెసిపీతో మరలా కలుద్దాము. Thanks for watching my video.